ప్రోటీన్ అనేది క్యాన్సర్ పేషెంట్స్ చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో మీరు ఒక ప్రోటీన్ పౌడర్ని సెలెక్ట్ చేసుకునే ముందు వాటిలో ఏముండేలాగా చూసుకోవాలి. అన్ని ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ ఉండేలా చూసుకోవాలి. అలానే ఈజీ టు డైజెస్ట్ ప్రోటీన్ అంటే plant based proteins like whey protein కానీ, egg, pea, brown rice protein ఉండేలాగా చూసుకోవాలి. అలానే సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉండేలాగా చూసుకోవాలి. మీ ఈ ఇంగ్రీడియంట్స్ అంటే లేబుల్ వెనకాల చూసుకునేటట్టయితే అడిటివ్ షుగర్స్ కానీ, ఎక్సెసివ్ ఫిల్లర్స్ కానీ, హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ కానీ లేకుండా చూసుకోవాలి. అలానే హైలీ ప్రాసెస్డ్ సాయ్ కూడా లేకుండా చూసుకోవాలి. సో ఇలా మనకి బయట దొరికే ప్రోటీన్ పౌడర్సే కాకుండా మన ఇంట్లో న్యాచురల్గా దొరికే ప్రోటీన్ ఫుడ్స్ని మనం ప్రిఫర్ చేసుకోవాలి. అవే soya products, dairy products, low fat paneer, nuts, seeds like almonds కానీ, పీనట్స్ కానీ, పంప్కిన్ సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, క్వినోవా, ఓట్స్, లెగ్యూమ్స్, చిక్కుళ్ళు, పప్పులు. అదే నాన్ వెజిటేరియన్స్ అయితే chicken breast, fish, egg white, ఇలా ఈ అన్నిటిల్లో కూడా ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుంది. సో ఇలా హై ప్రోటీన్ క్యాన్సర్ ట్రీట్మెంట్ టైంలో తీసుకుంటే పేషెంట్స్ ఎక్కువ వెయిట్ లాస్ కాకుండా ఉంటారు.